మరీచిహి. ఓం మరీచయై నమః. మరీచి అంటే కాంతి, కిరణము, తేజోమయుడు. భగవంతుడు సకల తేజోవంతులలో తేజస్సునిచ్చేవాడు, దివ్యకాంతిమూర్తి. ఆదిశంకర్ల భావం. తేజస్వినాం అపి తేజస్త్వాత్ అంటే తేజోవంతులలో కూడా ఆయనే తేజస్సు. భగవద్గీత 10:36లో తేజస్తేజస్వినామహం అని శ్రీకృష్ణుడు అన్నాడు. అంటే ఏదైనా వస్తువు ప్రకాశిస్తే అది ఆయన తేజస్సే. పరాశర భట్టారుల భావం. భగవంతుడు తన భక్తులకు భక్తి దృష్టిచేతనే తనను దర్శనమిస్తాడు. సహజమైన కంటితో ఆయనను చూడలేకపోయినా భక్తికాంతిచేత ఆయన ప్రత్యక్షమవుతాడు. ధర్మచక్ర వివరణ. భగవంతుని కాంతి మనకో స్ఫూర్తి కావాలి. మొదట మన ఇంద్రియాలను నియంత్రించాలి. దేహశక్తిని మనసు శక్తిగా మార్చుకోవాలి. మనసును కట్టడి చేస్తే అది కాంతిగా మారి స్పష్టమైన దృష్టి కలిగి భగవంతుణ్ణి తెలుసుకోవడానికి సహాయపడుతుంది. వశిష్ఠ మహర్షి సత్యదేవో వశిష్ఠ భావం. మరీచి అనే పదం మ్రీ మరణం నుండి కూడా వచ్చిందని చెబుతారు. అంటే ఆయన సృష్టిని లయపరిచేవాడు కూడా. భగవద్గీత 2:27లో జాతస్య హి ధ్రువో మృత్యుర్, అథర్వవేదం 5:24-13లో మృత్యుః ప్రజానాం అధిపతిః అని సాక్ష్యమిస్తాయి. అందువల్ల భగవంతుడు సృష్టి స్థితి మాత్రమే కాకుండా లయకర్త కూడా.
దమనః. ఓం దమనాయ నమః. దమనః అనే పదం దమ ఉపశమనే అనే ధాతువు నుండి వచ్చింది. దమయతి ఇతి దమనః. నియంత్రించువాడు, శాసించువాడు, సంసారభారమును తొలగించి భక్తులకు విముక్తి ప్రసాదించువాడు, అధర్మమార్గంలో నడిచేవారిని శిక్షించి శాస్త్రమార్గంలో నడిపించువాడు, తన దివ్యకాంతిచే భక్తుల మనోవ్యధలను తొలగించువాడు. ఆదిశంకర్ల వ్యాఖ్యానం. స్వాధికారాత్ ప్రమాద్యతీహ ప్రజా దమయితుం శీలమస్య వైవస్వతాదిరూపేణ ఇతి దమనః అంటే 1. భగవంతుడు యమధర్మరాజు రూపంలో ఉన్నప్పుడు అధర్మ మార్గంలో నడుస్తున్న వారిని శిక్షిస్తాడు. 2. ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించేవారికి నియంత్రణ చేసి పాఠం చెబుతాడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భగవంతుడు భక్తులను సంసార తాపాల నుండి రక్షిస్తాడు. 1. ఆధ్యాత్మిక తాపం, మనసులో పాపబద్ధత వల్ల కలిగిన బాధ. 2. ఆదిభౌతిక తాపం, జంతువులు మనుషుల వల్ల కలిగిన బాధ. 3. ఆదిదైవిక తాపం, ప్రకృతి వైపరీత్యాలు, భూకంపం, వరదలు, కరువు మొదలైనవి. ఈ మూడింటి నుండి రక్షణ ఇచ్చి కాంతి మాధుర్యంతో భక్తులకు శాంతిని ప్రసాదిస్తాడు. కృష్ణదత్త భారద్వాజుల భావం.
కాంతికిరణైః ఉపాసీనానాం మనస్తాపం ఉపశమయతి ఇతి దమనః. అంటే భగవంతుని ధ్యానం చేసేవారికి ఆయన తేజస్సు మనోభారాన్ని తొలగిస్తుంది, ఆత్మీయ ఆనందాన్ని ఇస్తుంది. స్వామి చిన్మయానంద వ్యాఖ్యానం. భగవంతుడు మనలోని అసుర స్వభావాలను నియంత్రించేవాడు. 1. బాధ, కష్టం, మరణం, క్రమశిక్షణ రూపంలో మనకు పాఠాలు నేర్పుతాడు. ఇది ఆయన దమనశక్తి. ధర్మచక్ర వివరణ. మనిషి సాత్విక మార్గం వదిలి రాజస, తామస మార్గములు అనుసరించినప్పుడు శరీర రోగాలు, మానసిక వ్యాధులు వస్తాయి. ఇవన్నీ భగవంతుడి దమన కార్యం, మనిషిని మళ్లీ సత్పథంలో నడిపించడానికి చేసే శిక్షణ. దశావతారాలలో కూడా ఆయన దుష్టులను నియంత్రించి సజ్జనులను రక్షించాడు. తత్వార్థం. 1. భగవంతుడు కరుణామయుడే అయినా అవసరమైతే శిక్షించేవాడు కూడా. శిక్ష కూడా శ్రేయస్సు కోసం, శిక్షణ కోసం చేస్తాడు. 3. భగవంతుని దమనకార్యం మనకు ఆత్మశుద్ధి, మోక్షమార్గం కలిగిస్తుంది. 4. ఆయన దివ్య తేజస్సు భక్తుల మనసులోని తాపాలను తొలగించి ఆధ్యాత్మిక శాంతిని ఇస్తుంది.
హంసః ఓం హంసాయ నమః. హంసః అంటే సంసార భయాన్ని తొలగించేవాడు. హంస అవతారం తీసుకుని బ్రహ్మాదులకు ధర్మజ్ఞానాన్ని ఇచ్చినవాడు. హంసవలే శ్రేష్టమైన దాన్ని మాత్రమే స్వీకరించి తుచ్చమైన దాన్ని విడిచిపెట్టే స్వభావం కలిగినవాడు. సోహం అనే పరబ్రహ్మతత్వాన్ని తెలియచేసేవాడు. సమస్త జీవుల్లో అంతర్యామిగా సంచరించేవాడు. ఆదిశంకరుల వ్యాఖ్యానం. 1. అహం స ఇతి తాదాత్మ్య భావినః సంసారభయం హంటి ఇతి హంసః. నేనే పరబ్రహ్మ అని తాత్వికంగా తెలిసినవారి సంసార భయాన్ని తొలగించువాడు. అహం బ్రహ్మాస్మి సోహం అనే అద్వైత భావానికి ఇది ఆధారం. 2. హంటి గచ్చతి సర్వశరీరేషు ఇతి వా హంసః. భగవంతుడు అన్ని జీవుల శరీరాల్లో అంతర్యామిగా సంచరించేవాడు కాబట్టి ఆయన హంసః. హంసావతారం. 1. సప్తలోకములు అజ్ఞానాంధకారంతో నిండినప్పుడు బ్రహ్మ దేవతలు ధర్మజ్ఞానాన్ని కోసం ప్రార్థించగా నారాయణుడు హంసరూపం ధరించి వారికి ధర్మమార్గాన్ని బోధించాడు. హంసగుణాలు భగవంతుని తాత్పర్యం. హంస పాలు నీళ్లు మిశ్రమంలోంచి పాలను మాత్రమే స్వీకరిస్తుంది. అట్లాగే భగవంతుడు శ్రేష్టమైనది పవిత్రమైనదే స్వీకరించి తుచ్చమైనది విడిచిపెడతాడు. హంస యొక్క సౌందర్యం, మృదువైన నడక, శుభ్రమైన స్వభావం ఇవన్నీ భగవంతుని శోభన స్వరూపానికి ప్రతీకలు.
పరాశర భట్టారుల భావం. 1. భగవంతుడు తన భక్తులను అజ్ఞానాంధకారం నుండి జ్ఞానప్రకాశంలోకి నడిపించేవాడు కాబట్టి ఆయన హంసః. తత్వార్థం. హంసః అనే నామం మనకు రెండు గొప్ప సందేశాలను ఇస్తుంది. 1. భగవంతుడు మనకు సంసార భయాన్ని తొలగించే పరమాత్మ. 2. భగవంతుడు హంసవలే శ్రేష్ఠతను మాత్రమే స్వీకరించి మలినతను విరిచిపెట్టే తాత్పర్యాన్ని బోధించేవాడు. సోహం, నేను పరబ్రహ్మనే అని మనం అనుభవించే స్థితిని కలిగించేది ఆయన కృప.
సుపర్ణః. ఓం సుపర్ణాయ నమః. సుపర్ణః అంటే శోభనములు గల రెక్కలు కలవాడు, గరుత్మంతుడు, గరుడు, హంసరూపీ పరమాత్మ, భక్తులను సంసారసాగరతీరం దాటించువాడు. జ్ఞానము, కర్మ అనే రెక్కలతో జీవులను పరమపదానికి చేర్చువాడు. శాస్త్రీయ ఆధారం భగవద్గీత 10:30. మృగాణాం చ మృగేంద్రోహం వైనతేయశ్చ పక్షిణాం. మృగాలలో నేను సింహం, పక్షుల్లో నేను గరుత్మంతుడిని. శ్రీమద్భాగవతం 11:16-15. సిద్ధేశ్వరాణాం కపిలః సుపర్ణోహం పతత్రిణాం. సిద్ధేశ్వరులలో నేను కపిలుడు, పక్షులలో నేను సుపర్ణుడను, గరుత్మంతుడను. ముండకోపనిషత్ 3:1-1. ద్వా సుపర్ణా సయుజా సఖాయా సమానం వృక్షం పరిస్వజ్యతే. ఒకే వృక్షముపై రెండు సుపర్ణులు కూర్చున్నట్లు జీవాత్మ పరమాత్మ కలిసి ఉన్నా జీవాత్మ ఫలాన్ని ఆస్వాదిస్తాడు, పరమాత్మ మాత్రం సాక్షిగా నిలుస్తాడు. ఆదిశంకర భాష్యం. శోభనం పర్ణం యస్య స సుపర్ణః. అందమైన రెక్కలు కలవాడు, భక్తులను సంసారసాగరంలో నుండి తీసి మోక్షతీరం చేర్చువాడు కాబట్టి ఆయన సుపర్ణః. పరాశర భట్టారుల భావం. జ్ఞానము మరియు కర్మ అనే రెండు రెక్కలతో జీవుణ్ణి మోక్షయానం చేయించేవాడు, గరుత్మంతుణ్ణి వాహనంగా ధరించి లోకక్షేమార్థం సంచరించేవాడు. ఉపనిషత్తుల ఆధారమైన తాత్పర్యం. ముండకోపనిషత్తులో చెప్పినట్లు రెండు సుపర్ణులు, జీవాత్మ అనుభవించేది మరియు పరమాత్మ సాక్షి, ఒకే వృక్షం అంటే శరీరంపై కూర్చుంటాయి. భగవంతుడే ఆ పరమాత్మ స్వరూపి సుపర్ణః, అన్నింటినీ చూసే సాక్షి. మనిషి తన కర్మఫలాలను ఆస్వాదిస్తూనే ఉండగా ఆయన సాక్షిగా ఉండి సరైన మార్గానికి నడిపించేవాడు. తత్వార్థం. సుపర్ణః నామం చెప్పేదేమిటంటే భగవంతుడు గరుత్మంతుడి రూపంలో పక్షుల్లో శ్రేష్ఠుడు, భక్తులను సంసారభయానుండి రక్షించి మోక్షతీరం చేర్చేవాడు, జీవాత్మతో కలిసి ఉన్న ఫలానుభవంలో పాలుపంచుకోని సాక్షిస్వరూపి.
భుజగోత్తమః. ఓం భుజగోత్తమాయ నమః.
భుజగోత్తమః. భుజ ప్లస్ గా ప్లస్ ఉత్తమః. భుజగః అంటే సర్పము. భుజేన గచ్చతి, భుజముల మీద పాకుచు పోవుచున్నది. ఉత్తమః అంటే శ్రేష్ఠుడు, అత్యున్నతుడు. కాబట్టి భుజగోత్తమః అంటే సర్పములలో ఉత్తముడు, ఆదిశేషునకు ప్రభువు, సర్పరాజైన అనంతుడే అని అర్థం. తాత్పర్యం. 1. ఆదిశేషునకు ప్రభువు. భగవానుడు శేషశయ్యపై విశ్రాంతి తీసుకుంటాడు. అందువల్ల ఆయన శేషుని అధిపతి. 2. సర్పరాజు. సర్పములలో అత్యున్నతుడు అనంతుడు, వాసుకి మొదలైనవారు ఆయన స్వరూపమే. 3. సర్వవ్యాప్తుడు. భుజగమంటే కదలిక. భగవానుడు చలనం కలిగిన ప్రతిదానిలో వ్యాపించి ఉన్నాడు. తత్వార్థం. ఆదిశక్తి ఆధారమైన అనంతుడు భగవంతుని సర్వవ్యాప్తత్వానికి ఆధారం. ఆయనపై విశ్వమంతా ఆధారపడి ఉంది. శాస్త్రీయ ఆధారం. భగవద్గీత 10.29. అనంతశ్చాస్మి నాగానాం. సర్పములలో నేను అనంతుణ్ణి. పురాణాలు. Vishnu పద్మనాభస్వామిగా అనంతశయనుడై విశ్రాంతి తీసుకుంటాడు.
హిరణ్యనాభః ఓం హిరణ్యనాభాయ నమః. హిరణ్యనాభః హిరణ్య ప్లస్ నాభి ప్లస్ అహ. హిరణ్యము అంటే బంగారము, దివ్యకాంతి. నాభి అంటే నాభి, నాభికమలము. హిరణ్యనాభః అంటే బంగారము వంటి కాంతిమంతమైన నాభికమలమును కలవాడు. ఆ నాభి నుండి చతుర్ముఖ బ్రహ్మ పుట్టినవాడు అని అర్థం. తాత్పర్యం. 1. బంగారము వంటి నాభి. భగవానుని నాభి స్వర్ణకాంతితో ప్రకాశిస్తుంది. 2. సృష్టి మూలాధారం. ఆ నాభి నుండి కమలం పుట్టి అందులోంచి చతుర్ముఖ బ్రహ్మ జన్మించాడు. 3. బ్రహ్మ తండ్రి. బ్రహ్మ కూడా Vishnu విని నాభి నుండి పుట్టినవాడే. కాబట్టి భగవంతుడు బ్రహ్మ కంటే శ్రేష్ఠుడు. 4. శుభసూచకం. ఆయన నాభి సృష్టి, జ్ఞానం, కాంతి, శుభాన్ని ప్రసరిస్తుంది. శాస్త్రీయ ఆధారం. శ్రీమద్భాగవతం 3.8-10లో శ్రీ పద్మనాభుని నాభి నుండి పువ్వు ఉద్భవించి అందులో బ్రహ్ముడు జన్మించాడు. భగవద్గీత 10.8లో అహం సర్వస్య ప్రభవః, నేనే సర్వసృష్టికి మూలాధారం.
సుతపాహ ఓం సుతపసే నమః. సుతపః సు ప్లస్ తపః. సు శ్రేష్టమైనది, మంగళకరమైనది. తపః తపస్సు, జ్ఞానం, సహనం. సుతపః అంటే మహాతపస్సు స్వరూపుడైనవాడు, శ్రేష్టమైన జ్ఞానమునకు మూలం, నరనారాయణ రూపములో బదరీకాశ్రమంలో తపస్సు చేసినవాడు. తాత్పర్యం. 1. తపస్సు స్వరూపుడు. భగవంతుడు తపస్సు చేసి దానివల్ల సృష్టిని ఉద్భవింపజేశాడు. స తపః తప్త్వా ఇదమసృజత ఉపనిషత్తు.
2. జ్ఞానమయ తపస్సు. పరాశర భట్టారుల ప్రకారం తపస్సు అంటే జ్ఞానం. కాబట్టి Vishnu పరమ జ్ఞానము కలవాడు. 3. నరనారాయణ అవతారం. బదరీకాశ్రమంలో నరనారాయణులుగా తపస్సు చేసినవాడు. 4. సహనశక్తి. సత్యదేవ వాసిష్ఠ మహర్షి ప్రకారం తపస్సు అంటే సహనం. భగవంతుడు సూర్యుని తేజస్సును తానే భరించి జీవరాశులు కాలిపోకుండా కాపాడతాడు. 5. మహాతపస్వి. తపస్సు ద్వారా దృఢశక్తిని పొందే మార్గం చూపేవాడు. ధ్రువుడు, విశ్వామిత్రుడు వంటి మహాతపస్వులు ఆయన అనుగ్రహంతోనే శ్రేష్ఠస్థితిని పొందారు. శాస్త్రీయ ఆధారం. ఉపనిషత్తు స తపః తప్త్వా ఇదమసృజత. భగవంతుడు తపస్సు చేసి సృష్టిని కలిగించాడు. బ్రహ్మపురాణం మనస్సు ఇంద్రియాలను ఏకాగ్రత చేయడమే పరమ తపస్సు.
పద్మనాభః ఓం పద్మనాభాయ నమః. పద్మనాభ అంటే తామరపువ్వు వంటి మనోహరమైన నాభి కలవాడు, బ్రహ్మకు జన్మస్థానముగా ఉన్నవాడు, హృదయకమలంలో నివసించువాడు, జ్ఞానానికి కేంద్రమైనవాడు. తాత్పర్యం. 1. తామరపువ్వు వంటి నాభి. శ్రీవిష్ణుమూర్తి నాభి నుండి బ్రహ్మ ఉద్భవించాడు. ఈ కారణంగా ఆయన్ని పద్మనాభుడు అంటారు. 2. హృదయకమలంలో వాసుడు. అనాహత చక్రంలో అంటే హృదయంలో భగవంతుడు తామరల్లో ఉన్నట్లుగా కాంతివంతంగా వెలుగుతాడు. 3. జ్ఞానకేంద్రము. సత్యదేవ వాసిష్ఠ మహర్షి ప్రకారం పద్మం అంటే జ్ఞానం. కాబట్టి జ్ఞానానికి ఆధారుడు Vishnu వే. 4. ఆకర్షణ శక్తి. తామరపువ్వు తేనెతీగలను ఆకర్షించినట్లే భగవంతుడు సమస్త జీవులను తనవైపు ఆకర్షిస్తాడు. 5. సౌందర్య మహిమా స్వరూపుడు. తామరపువ్వు సౌందర్యంలో అగ్రస్థానం కలిగినట్లే Vishnuవు సౌందర్యంలో మహిమలో అగ్రస్థానం కలిగినవాడు. శాస్త్రీయ ఆధారం. 1. భగవద్గీత 10:19. అహం హృదయ పద్మనాభః. ఆయన హృదయకమలంలో నివసిస్తాడు. 2. వేదాంతం. హృదయకమల మధ్యే పరమాత్మ విరాజమానః. హృదయంలో భగవంతుడు తామరలో కూర్చున్నట్లుగా ఉంటాడు.
ప్రజాపతిః అంటే సకల జీవుల ప్రభువు, సృష్టికి తండ్రి, బ్రహ్మాదులకు కూడా ప్రభువు. తాత్పర్యం. 1. సృష్టికర్త. Vishnuవు నుండి బ్రహ్మ ఉద్భవించి బ్రహ్మ సృష్టిని నిర్వహిస్తాడు. కాబట్టి Vishnu వే మూలకారణం, నిజమైన ప్రజాపతి. 2. ప్రభువు, సమస్త జీవులకు నాయకుడు, పరిపాలకుడు, రక్షకుడు. 3. పితృస్వరూపుడు, అన్ని జీవులకు తండ్రి, శరణాగతులకు ఆశ్రయం. 4. త్రివిధ కర్తవ్యుడు, సృష్టి, స్థితి, లయ అనే త్రిముఖ్య బాధ్యతలను నిర్వహించేవాడు. 5. బ్రహ్మాదులకు అధిపతి. బ్రహ్మ, ఇంద్రుడు, ఇతర దిక్పాలకులు సైతం Vishnu వుకు మాత్రమే ఆధీనులు.
శాస్త్రీయ ఆధారం భగవద్గీత 14:4. సర్వయోనిషు కౌంతేయ మూలాయం బ్రహ్మ మహద్యోనిః అహం బీజప్రదః పితా. సమస్త జీవులకు నేనే తండ్రిని. ఋగ్వేదం విశ్వస్య కర్త ప్రజాపతిః. ప్రజాపతి అన్నీ సృష్టించినవాడు.